విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించి వారి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని రామగుండం ఎమ్మెల్యే MS రాజ్ ఠాకూర్ విద్యార్థులకు సూచించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా శనివారం గోదావరిఖని సేక్రెడ్ హార్ట్ హై స్కూల్లో జరిగిన మేరీ క్రిస్మస్ వేడుకల్లో రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ముందుగా స్కూల్ స్టాఫ్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి పుష్పగుచ్చం అందించి ఘనంగా ఆహ్వానం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారిగా వచ్చిన రాజ్ కుమార్ని స్కూల్ యాజమాన్యం సాల్వతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. స్కూల్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనంలోనే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్లాలని అన్నారు. మన ఈ రామగుండంను అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలనే సంకల్పంతో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాట ఫలితమే నేడు ఎమ్మెల్యేగా గెలుపొందడమని తెలిపారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరూ కష్టంతో కాకుండా ఇష్టంతో చదువుకొని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశిస్తున్నానని, ఈ స్కూల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలని, ఈ స్కూల్ యందు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
చిన్ననాటి నుంచి మీలాగానే చదువుకున్న తర్వాత ఏదో ఒకటి సాధించాలి. మన తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చినారు, మనకి కష్టపడి చదివించినారు. తర్వాత తల్లిదండ్రులే ఉద్యోగాలు ఇప్పించాలంటే కుదరదు. మనం మన యొక్క బాటను వేసుకున్న దాంట్లో సొంతగా ఎవరి మీద డిపెండ్ కాకుండా ముందుకు పోయేటువంటి ఒక అలవాటును నేర్పించేటువంటి కార్యక్రమం. అది రావాలంటే చదువుతో పాటు స్పోర్ట్స్లో కూడా రాణించాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అదే స్పోర్ట్స్లో కనుక రాణిస్తే ఆ will power, ఆ పాజిటివ్నెస్, ఆ స్పోర్ట్స్నెస్ అవన్నీ ఉంటాయి. Please don't play the brand in the middle. బాగా చదువుకున్నా, జీవితాన్ని చదువుకున్నా, కష్టపడాలి, నాలాగా చేయొద్దు, బాగా బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. తర్వాత ఈ సేక్రెడ్ హార్ట్ స్కూల్ విషయంలో కూడా strongly I have a strong opinion that దీన్ని ఇంకా మంచిగా పరుగులు నా వంత సహాయం ఏం కావాలన్నా నేను చేస్తాను. ఎందుకంటే ఇది అమీ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.